Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
ప్రతిభకు పేదరికం అడ్డురాదు. తిననీకి తిండి లేక, ఉండనీకి ఇల్లు లేక, చదువుకోనికి కరెంటు లేక, వర్షం వస్తే రాత్రంతా ఒక దీపం చుట్టూ ఏడు మంది కూర్చొని జాహారం చేస్తున్న అలాంటి పూరు గుడిసెల నుంచి ఒక ప్రతిభను చాటుకున్న ఈ రోజు ఒక యువత ఇంటర్మీడియట్ ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటూ తన ప్రతిభ ప్రతిభను చాటుకుంది. ఈరోజు స్టేట్ ర్యాంక్తో రాణిస్తూ చుట్టూరు పరిసర ప్రాంతాలు దోమలతో, ఈగలతో, మురికి కుంటల పక్కన బ్రతుకుతూ జీవనం సాగిస్తున్న, నిత్యం పలకరించే దోమలు, అడుగడుగున గుర్తు చేసే ఈగల శబ్దాలతో కటక పేదరికంలో జీవనం సాగిస్తూ ముందుకెళ్తూ చదువుకి ఎక్కడా భయపడకుండా తలొగకుండా ఏదైతే నేను సక్సెస్ అవ్వాలని పోరాటం చేసుకుంటూ ముందు అడుగు వేసుకొని ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటూ ఈ అమ్మాయి ఈరోజు నిజంగా కల్వకుర్తి పట్టణంలో నెంబర్ వన్ గా ప్రభుత్వ పాఠశాలలో స్టేట్ ర్యాంకర్ గా నిలిచింది అంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఆ అమ్మాయిని మనం నిజంగా అభినందించక తప్పదు. ఈ రోజు మన స్టూడియోకి ఆదిలక్ష్మి సక్సెస్ఫుల్ స్టూడెంట్ గా ఆ అమ్మాయిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. ఆదిలక్ష్మి అనే అమ్మాయి వచ్చింది కాబట్టి ముందుగా కంగ్రాచులేషన్ ఆదిలక్ష్మి. ఆ చెప్పమ్మా, ఎలా సాగిస్తున్నావు ఈ చదువుని, ఎలా ముందుకు తీసుకెళ్తా ఉన్నావు, ఈ సంకల్పం అంటే ఏదైతే నువ్వు పట్టుదలతో ఏది ముందుకు వెళ్తున్నావో చెప్పు, క్లియర్గా చెప్పమ్మా.
నా పేరు ఆదిలక్ష్మి, హెచ్ఈసి సెకండ్ ఇయర్. మాది ఇక్కడనే ఊరు, మాది ఆంధ్రప్రదేశ్. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినాం. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది ఇక్కడికి వచ్చి. మేము ఇక్కడనే పుట్టినాం. అమ్మ నాన్న, అమ్మ పేరు అంకమ్మ, నాన్న పేరు వెంకటేశ్వర్లు. వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడనే ఉంటుర్రు. మేము ఈడనే పుట్టినాం. వాళ్ళు స్టీల్ సామాన్ అమ్ముతారు. పొద్దుగాల వెళ్తారు, మధ్యాహ్నం వస్తారు.
సరే, మొదటి ఫస్ట్ ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఎక్కడ చదువుకున్నావు?
ప్రభుత్వ ఉన్నత పాఠశాల అక్కడ అక్కడ చదువుకున్నాం.
గర్ల్స్ హై స్కూల్. అక్కడ నుంచి ఇంటర్ ఎక్కడ ఎక్కడ చదువుతున్నావు?
స్కూల్ వెనకిలా గౌడ్ జూనియర్ కాలేజ్లో చదువుకుంటున్నాను ఇప్పుడు.
సరే, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకున్నావు ఏంటి క్లుప్తంగా చెప్పమ్మా.
నేను హెచ్ఈసి గ్రూప్ తీసుకున్నా. నా లక్ష్యం ఏంటంటే ఐపీఎస్. ఆ ఆ గ్రూపు ఇష్టంతోనే తీసుకున్నా. అంటే టెన్త్లో అంత అవగాహన లేకుండే, టెన్త్లో ఏం తెలియకుండే. ఇప్పుడు ఇంటర్ తర్వాత కొంచెం అవగాహన వచ్చింది, బాగానే చదువుతున్నాను. Surender Reddy principal sir, Surender Reddy sir, ఇంకా సదానంద్ సార్, వేణు సార్ వీళ్ళు బాగా ప్రోత్సహిస్తారు. ఇంకా మోటివే మోటివేషన్ క్లాసెస్.
సరే, ముందుగా చెప్పమ్మా, నువ్వు ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంక్ వచ్చావు కదా, అలా సాధించాలంటే చాలా తపన చేయాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా రాత్రి బాల్ కష్టపడాలి. మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యు మీ కుటుంబ సభ్యులే ఏడు మంది ఉన్నారు కదా, గుడిసెలో కరెంటు కూడా లేదంటా ఉన్నారు, వర్షం వస్తే నైట్ మొత్తం జాగ్రత్త చేయాల్సి ఉంది. అలాంటి నా పరిస్థితుల్లో ఎలా చదువుకొని ముందుకు వెళ్తా ఉన్నావు? ఎలా ఎలా నీకు ఇబ్బందులు వచ్చినాయి చెప్పు.
మేము కాలేజ్ నుంచి ఫోర్కి ఇంటికి వెళ్తే ఫైవ్ వరకు అమ్మ వాళ్ళకి హెల్ప్ చేస్తాను. సిక్స్ నుంచి సెవెన్ వరకు చదువుకుంటా. అప్పటి వరకు కరెంట్ ఉంటుంది. ఒకవేళ వర్షాలు పడితే కరెంట్ ఉండదు. ఫోన్ లైట్తో చదువుతా, లేకుంటే మా అత్త వాళ్ళ ఇల్లు ఉంటుంది, అత్త వాళ్ళ ఇంటికి వెళ్తా.
ఇట్లా నీకు చదువుకోవాలి, ఇట్లా ర్యాంక్ సాధించుకోవాలి, ఇంకా నీకు గోల్స్ ఉన్నాయి కదా, నీకు ఇన్స్పిరేషన్ ఎవరు, ఎలా నీకు ఆలోచన వచ్చింది, ఎలా ముందుకు వెళ్తున్నావు, నీకు ఇంకా ఎవరెవరు హెల్ప్ చేస్తూ ఉన్నారు, దానికి తోడు ఏంటి, అసలు ఎలా కష్టపడుతున్నావు చెప్పు క్లియర్గా చెప్పు.
మా ఇంట్లో అమ్మ నాన్న పరిస్థితి చూసి నాకు చదవాలనిపించింది. నేను బాగా చదువుకోవాలి, వాళ్ళలాగా నేను కావద్దు.
వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు చెప్పు నిత్యం? అంటే మీరు రోజు బో అంటే పూట గడవాలి అంటే ఏం పని చేస్తూ ఉన్నారు?
వాళ్ళు స్టీల్ సామాన్ అమ్ముతారు సార్.
మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
Seven members.
మీకు ఇల్లు లేదా?
ఇల్లు లేదు సార్.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఆ గుడిసెలో ఉంటా ఉన్నారు?
Twenty five years twenty five years years నుంచి గుడిసెలోనే ఉంటున్నాం. మేము అప్పుడప్పుడు మా డాడీ వాళ్ళని అడుగుతాం, మనకు కూడా ఇల్లు ఉంటే బాగుంటుంది బాగుంటుంది కదా డాడీ అంటే.
ఏం చెప్పేవాడు మీ నాన్న దానికి ఆ సమాధానం?
సైలెంట్గా ఉంటాడు, ఏం చెప్పాడు.
మీ ఇంట్లో ఎంతమంది స్కూల్కి వెళ్తారు, ఎంతమంది కాలేజ్కి వెళ్తారు?
నేను ఇప్పుడు కాలేజీకి వెళ్తున్నా. అన్న సెకండ్ ఇయర్ వరకు చదివి ఆపేసిండు, తమ్ముళ్ళు స్కూల్ ఇద్దరు.
అన్నీ ఎందుకు ఆపాల్సి వచ్చింది చదువు?
అంటే అమ్మ నాన్న పరిస్థితి చూసి.
అసలు మీ అమ్మ దగ్గర మీ నాన్న దగ్గర ఎలా ఉంటుంది నీకు ప్రేమ, ఆ ఎఫెక్షన్ ఎలా ఉంటుంది, ఎలా మీరు షేర్ చేసుకుంటావు? చదువుకునేటప్పుడు ఎందుకు లేమా చదువు అనే అలాంటి పరిస్థితులు ఏమైనా ఎదురైనాయా నీకు?
ఏం లేదు సార్, వాళ్ళు ప్రోత్సహిస్తారు ఇంట్లో, బాగా చదువుకోమని చెప్తారు. అన్నకు కూడా చెప్పుండే బాగా చదువుకోమని, కాకపోతే అన్న కూడా మా నాన్న పరిస్థితి చూసి చదువు ఆపేసిండు.
ఊరికి దూరంగా బ్రతుకుతా ఉన్నారు కదా, ఈ విషయం నీకు ఎప్పుడైనా డౌట్ వచ్చి మీ నాన్నని అడిగినప్పుడు ఆయన ఎలాంటి సమాధానం చెప్పిండ్రు నీకు?
అంటే అక్కడ అక్కడ పని చేయడానికి కానీ ఇట్లా ఏమి ఉండదు. అక్కడ దూరం వెళ్ళాలి, వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చినారు, ఈడ కొంచెం బాగుంటుందని.
మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం, ఆ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉన్నాయంటే ఈగలు, దోమలు, మురికి కాలువ, దుర్వాసన, ఆ గాజు శీషలు, సంథింగ్ అంతా అక్కడ ఉండాల్సి మనుషులు ఉండాల్సిన ప్రాంతం కాదు. అలాంటి అలాంటి ప్లేస్లో మీరు ఉంటున్నారు, బ్రతుకుతున్నారు, జీవనం సాగిస్తూ ఉన్నారు కదా. ఒక్కసారి కాకుండా ఒకసారి మీ కుటుంబ సభ్యులు, మీరు మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చి మీ ఏమన్నా అడిగితే ఏం చెప్పారు? అలాంటి ప్లేస్లో ఎలా చదువుకుని ముందుకు వెళ్తావు నువ్వు క్లియర్గా చెప్పమ్మా.
ప్లేస్ లేనిది ఎక్కడుంటే ఏముంది సార్, అది ఇంకా ప్లేస్ లేదు, ఉండక తప్పదు అని అని పేరెంట్స్ చెప్పారు. ఇంకా మాకు కూడా చదువుకోవాలని బాగా ఆశ ఉంది. వాళ్ళని బాగా చూసుకో,
ఎలా చూసుకోవాలనుకుంటున్నావు చెప్పు మీ అమ్మ నాన్నని.
వాళ్ళకి ఏ కష్టం రాకుండా నేను అండగా నిలవాలి,
వాళ్ళకి అండగా నిలవాలంటే నువ్వేం చేయాలి?
బాగా చదువుకొని ముందరికి వెళ్ళాలి.
అసలు నీ లైఫ్ అంబిషన్, నీ గోల్ ఏంటి?
ఐపీఎస్ ఐపీఎస్ అవ్వాలి.
దానికి ఎలా ఎలాంటి కోర్స్ తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఏమన్నా గైడ్ చేస్తున్నావా? ఎవరన్నా గైడ్ చేస్తున్నారా?
ఎవరు ఏం చెప్పలేదు సార్. ఇంకా నేనే అట్లా కొంచెం కొంచెం తెలుసుకుంటున్నాను.
ఇప్పటి వరకు టెన్త్ వరకు నువ్వు ఒక యావరేజ్ స్టూడెంట్గా ఉన్నావు కదా, కట్ చేస్తే ఇంటర్లో ఒక మెరిట్ స్టూడెంట్గా వెళ్ళిపోయినావు కదా, దీని మీద నీకు ఏమనిపిస్తుంది?
అసలు నేనేనా అనిపించింది సార్. టెన్త్లో చాలా వెనుకుండే, ఇంటర్కి వచ్చిన తర్వాత ఆ కాలేజు ఆ కాలేజ్ వాతావరణం, సార్ సార్ వాళ్ళు ప్రోత్సహిస్తారు బాగా. నేను బాగా చదువుకోవడం, వాళ్ళు చెప్పడం బాగా చెప్తారు సార్ కాలేజీలో. నేను చాలా మారిన కాలేజీలో.
కల్వకుర్తి పట్టణంలో కాలేజ్ నుంచి మీరు ఉంటున్న ఇల్లు ఏదైతే మీరు అనుకుంటున్న ఇల్లు ఆ గుడిసె దాదాపుగా రెండు కిలోమీటర్లు ఉంటుంది. రోజు ఎలా వచ్చి ఎలా వెళ్ళేదాన్ని?
నడుచుకుంటూనే వెళ్తాం సార్. పొద్దుగాల నైన్కి వెళ్తే నైన్ థర్టీ కల్లా కాలేజ్ దగ్గర ఉంటాం. సాయంత్రం ఫోర్కి వెళ్తే ఫోర్ థర్టీ కల్లా ఇంటికాడ ఉంటాం.
ఇంకా మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ అన్న ఏంటి, మీ తమ్ముళ్ళు ఏంటి, ఎలా ఉంటుంది మీ ఫ్యామిలీ మెంబర్స్, మీకు ఎలా ఉంటారు మీ ఫ్యామిలీలో జనరల్గా?
మేము సెవెన్ మెంబర్స్ బాగానే ఉంటాం, అందరం మంచిగా మాట్లాడుకుంటాం. అన్న కూడా ప్రోత్సహిస్తాడు, అన్న చదువుకోలేదు నువ్వు అన్న చదువుకో అని ప్రోత్సహిస్తాడు. ఏమన్నా అడిగినా అన్నీ చెప్తాడు అన్న.
ఏదైనా ఫీజులు, ఏదైనా బుక్స్, పెన్స్, ఇంకేదైనా మెటీరియల్ అవసరం ఉన్నప్పుడు ఎలా ఎట్లా షేర్ చేసుకున్నావు మీ పేరెంట్స్ దగ్గర?
ముందు అన్నని అడుగుతా, అన్న నాన్న వాళ్ళని అడుగుతాడు, అన్న తెచ్చిస్తాడు అన్ని చదువుకో అని.
ఫర్దర్గా ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఇంటర్ అయిపోయింది కదా, డిగ్రీలో జాయిన్ అవ్వాలి కదా, ఎలా ప్లాన్ చేస్తున్నావు, ఏ కోర్సు తీసుకుంటావు, ఎలా తీసుకుంటే బాగుంటుంది, ఎవరన్నా మిమ్మల్ని గైడ్ చేస్తున్నారా, ఎలా ముందుకు వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నావు చెప్పు.
ఇంతవరకు అయితే ఎవరు ఏం చెప్పలేదు సార్. నేను బిఏ తీసుకుందాం అనుకుంటున్నా డిగ్రీలో.
డిగ్రీతో పాటు ఇటు సివిల్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నా.
ఉమ్. ఇప్పుడు సివిల్స్ అంటా ఉన్నావు కదా, ఇక్కడ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ పాసిబుల్ అవ్వదు కదా. ఫర్దర్ స్టడీకి వెళ్ళాలంటే దాంతోపాటు చాలా ఖర్చుతో కూడుకున్న పని కదా, దానికి ఎలాంటి ఆలోచన చేస్తున్నావు? ఇంకేమన్నా ఎవరన్నా ఆ, అదే డోనర్స్ అదే మీకు ఆర్థిక సాయం చేయాలని బా- ఇక అది ఏమన్నా దృష్టికి తీసుకొస్తున్నావా? ఎక్కడన్నా ఎవరన్నా అడిగే ప్రయత్నం చేస్తా ఉన్నావా?
ఇంతవరకు అడగలే కానీ కాలేజ్లో హెల్ప్ చేస్తున్నారు సార్ ఆర్థిక సాయం.
ఉమ్, ఉమ్,
నేను స్టేట్ ర్యాంకర్ అని కొంతమందికి తెలిసింది, వాళ్ళు కొంచెం ఆర్థిక సాయం చేస్తున్నారు.
ఉమ్. ఇంకా ఫర్దర్ చదువులకు వెళ్ళాలి అంటే నీకు ఇంకా చాలా కష్టపడాల్సి వస్తుంది కదా. అక్కడే ఉంటే నీకు ఇది పాసిబుల్ అవ్వకపోవడానికి కొంచెం ఆటంకంగా ఉండొచ్చు. ఫర్దర్ దానికోసం ఏమన్నా మీ పేరెంట్స్ దగ్గర ఆలోచన చేసినావా?
ఏం అడగలేదు సార్, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని అనుకుంటలేరు.
ఉమ్, ఉమ్,
నేనే ఆలోచిస్తా, అన్నని అడుగుతా.
ఉమ్. స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడు నీకు ఆ రిజల్ట్ చూసుకున్నప్పుడు నీకు ఎలా అనిపించింది? ఆ ఫీలింగ్, ఆ రోజు ఆ సంతోషాన్ని ఎలా సెలబ్రేషన్ చేసుకున్నావు? మీ ఇంట్లో ఎట్లా ఉన్నది ఆ రోజు సందడి?
చాలా హ్యాపీగా ఉన్నారు సార్ అమ్మ నాన్న.
ఉమ్,
నువ్వు టెన్త్లో చా వెనకుండేదానివి, ఇప్పుడు
చెప్పు.
ఇంటర్లో బాగా చదువుతున్నావు, చాలా సంతోషించి
సరే, మీ అమ్మ మీ నాన్న ఆ రోజు నీకు ర్యాంక్ వచ్చిన రోజు వాళ్ళు నేను అదే నేను ఎట్లా నువ్వు నీ ఫీలింగ్స్ వాళ్ళ దగ్గర ఎట్లా షేర్ చేసుకున్నావు? వాళ్ళు ఎట్లా నేను దగ్గరికి తీసుకున్నారు? ఆ క్షణాలు చెప్పమ్మా.
చాలా హ్యాపీగా ఉన్నారు సార్.
ఉమ్.
మా నాన్న అయితే గ్రేట్ అని అన్నారు. నువ్వు
వాళ్ళు పొద్దున్న లేస్తే పొద్దున్నే మీరు లేకముందుకే వాళ్ళు ఫీల్డ్కి వెళ్తూ ఉంటారు కదా, మళ్ళీ మీరు ఈవినింగ్ ఎప్పుడు వాళ్ళు వస్తూ ఉంటారు కదా, మీ కమ్యూనికేషన్ ఎట్లా ఉంటుంది? వాళ్ళు మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు కానీ అన్నీ కొన్ని తీర్చలేరు కదా, సమయానికి వాళ్ళు ఉండలేరు కదా, అప్పుడు మీకు కమ్యూనికేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం మీకు ఇబ్బంది అనిపించదా?
ఏం లేదు సార్, వాళ్ళు మాతో గడిపే కొంచెం టైం అయినా మేము ఆనందంగా ఫీల్ అవుతాం.
ఉమ్, ఉమ్.
వాళ్ళు లేకుంటే అన్నం ఉంటాడు ఇంటికాడ.
ఎప్పుడైనా నీకు అనిపించిందా ఫర్దర్గా నేను మంచి హయ్యర్ స్టడీలకు వెళ్ళి సక్సెస్ అయ్యి నేను బాగా మా అమ్మ నాన్నని ఈ గుడిసె నుంచి ఏదైనా ఇంట్లోకి తీసుకెళ్ళి వాళ్ళని ఇంకా గొప్పగా మంచి లైఫ్ ఇవ్వాలని ఏ రోజైనా అనిపించిందా? క్లియర్ చెప్పమ్మా.
రోజు అదే అనుకుంటా సార్, వాళ్ళ బాధలన్నీ తీర్చే
ఉమ్. వాళ్ళ బాధలు తీర్చాలంటే నువ్వు ఎలా హార్డ్ వర్క్ చేయాలి
చాలా చాలా హార్డ్ వర్క్ చేయాలి.
చెప్పమ్మా. ఎందుకు చెప్పు మాట్లాడలేకపోతున్నావు? ప్రతి నువ్వు మాట మాటకి కన్నీళ్ళే కనిపిస్తున్నాయి నీకు, కడుపులో అంత బాధ పెట్టుకొని. చెప్పమ్మా ఆదిలక్ష్మి, ఇంత సక్సెస్ అవుతూ ఉన్నావు నువ్వు, ఇప్పుడు ఏడవాల్సింది కన్నీళ్ళతో కాదు, పోరాటం చేయాల్సింది నీ జీవితం మీద. చెప్పు నీ బాధ ఏంటో చెప్పమ్మా.
సరే, ఈ అమ్మాయి నీకు స్టేట్ ర్యాంక్ వచ్చినప్పుడు మొదటగా గుర్తించిన వ్యక్తి ఎవరు?
ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ.
ఎలా?
అది కాలేజ్కి వచ్చింది సార్, నన్ను ఫస్ట్గా గుర్తించింది సారు. ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చిండు. నాకు కొంచెం ధైర్యం వచ్చింది, ధైర్యం ఇచ్చిండు ఎమ్మెల్యే. మంచిగా చదువుకో తల్లి, మేము మీకు అండగా ఉంటామని చెప్పినాడు.
ఇంకా ఎవరెవరు గుర్తించారు నేను అట్లా?
ఇంకా Surender Reddy sir, principal sir, నువ్వు ఇంకా ముందుకెళ్ళాలి, బాగా చదవాలి.
వాళ్ళ వాళ్ళందరి మాట నువ్వు నిజం చేయాలంటే ఏం చేయాలి? ఎలా కష్టపడాలి?
నా గోల్ ఐపీఎస్. నేను రాత్రి పగలు కష్టపడి చదువుతా సార్. కాలేజ్కే కాకుండా ఈ కల్వకుర్తి ప్రాంతానికి పేరు తెస్తా. నా గోల్ నేను నెరవేర్చుకొని ఈ పట్టణానికి పేరు తేవాలనుకుంటున్నా.
ఇంకా నీలాంటి స్టూడెంట్స్కి ఇంకేం చెప్పదలుచుకున్నావు? చాలామంది ఫీజులు కట్టి, లక్షల్లో ఫీజులు కట్టి, హాస్టల్ పెట్టి, మంచి ఫుడ్ పెట్టి, అన్ని వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్, ల్యాప్టాప్ కావచ్చు, మంచి ఐఫోన్ కావచ్చు, చాలా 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 చూసుకున్నా వాళ్ళకి ర్యాంకులు వాళ్ళు కనీసం యావరేజ్ స్టూడెంట్ కూడా రాలేకపోతా ఉన్నారు. కానీ నీకు ఏ సదుపాయం లేకపోయినా కూడా నువ్వు స్టేట్ ర్యాంక్లో ఉన్నావు కదా, దానికి నువ్వేం చెప్తావు?
డబ్బులు ఉన్నాయని చదువుకోకుండా ఉండడం ఇది సరికాదు. డబ్బులున్నా లేకున్నా చదవాలి కష్టపడి. డబ్బులు ఉన్నాయని నేను చదువుకోను, మా తల్లిదండ్రులు సంపాదిస్తారు అనేది అనేది కాకుండా నా కాళ్ళ మీద నేను నిలబడాలి.
తల్లిదండ్రులకు పిల్లల మీద చాలా భరోసా పెట్టుకుంటారు, చాలా నమ్మకం పెట్టుకుంటారు. మా పిల్లలు మేము చదవలేక మేము రాణించలేకపోయినా కూడా పిల్లల మీద కొన్ని వాళ్ళు కొన్ని పెట్టుకుంటారు. అలాంటి తల్లిదండ్రులకి ఇలాంటి పిల్లల ద్వారా నువ్వు చెప్పదలుచుకుంది ఏముంది?
సార్ అర్థం
తల్లిదండ్రులకు భరోసా ఎట్లా ఇస్తారు?
అంటే నేను మీకు ఏ కష్టం రాకుండా నేను చదువుకొని మీ బాధలన్నీ తీరుస్తా, మీకు ధైర్యంగా నేను ఉంటా, అండగా నేను నిలబడతా అన్నట్టు ఉండాలి సార్. పిల్లలు వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి.
సరే, లైట్ తీసుకో. నీ స్నేహితులు నీతో ఎలా ఉండేవారు మీ కాలేజ్లో, స్కూల్లో?
మంచిగానే ఉంటారు సార్, అందరు ఈక్వల్. నేను తక్కువ స్థాయిలో ఉన్నానని దూరం ఏం పెట్టేటోళ్ళు కాదు, అందరు ఈక్వల్.
సమానంగా చూసుకునే వాళ్ళ? సరే, ఫర్దర్ స్టడీస్ కోసం నువ్వు ఎలాంటి ప్లాన్ చేస్తున్నావు? దానికి ఎవరి దగ్గర గైడ్ చేస్తున్నా నేను ఏంటి దానికోసం ఏమైనా ఆలోచన?
Principal sir Surender Reddy sir, నువ్వు ఇట్లా ఇంటర్ అయిపోయిన తర్వాత ఇది తీసుకోవాలి, దీనికి ప్రిపేర్ అవ్వాలి అని గైడ్ చేస్తారు సార్. మిగతా లెక్చరర్స్ అందర్స్ కూడా చెప్తారు. ఆ రోజు కాలేజీలో కూడా ఎమ్మెల్యే బాగా చెప్పినారు సార్, నువ్వు ఈ పట్టణానికి మంచిగా పేరు తీసుకురావాలి అని చెప్పినారు సార్.
పదో తరగతి యావరేజ్ స్టూడెంట్గా ఉండి ఇంటర్లో సడన్గా నువ్వు చేంజ్ అయ్యి ర్యాంక్ కొట్టడం ఎలాంటి హార్డ్ వర్క్ చేసినావు? ఎట్లా అయింది అది? అసలు ఎట్లా అది ఎట్లా పాసిబుల్ అయింది? కొంచెం క్లియర్ చెప్పు.
మా పరిస్థితి ఇంకా ఇంతే అనుకొని నేను టెన్త్లో లైట్ తీసుకున్నా సార్. అంత బాగా చదివేదాన్ని కాదు. ఇంటర్కి వచ్చిన తర్వాత సురేందర్ రెడ్డి సార్ బాగా గైడ్ చేశాడు, ప్రోత్సహిస్తాడు. ఇంకా సదానంద్ సార్, వేణు సార్, మీరు బాగా చదువు బాగా చదివితేనే మీ తల్లిదండ్రులను మంచిగా చూసుకోగలరు అని చెప్తారు సార్.
మీ ఆర్థిక పరిస్థితి బాగలేదు, మీకు ఉండడానికి ఇల్లు లేదు, ఇంట్లో కరెంట్ లేదు, తాగడానికి వాటర్ లేదు, కొన్ని ఆర్థిక పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఎమ్మెల్యే గారికి ఏమైనా అప్పీల్ చేస్తావా? మీకు ఏమన్నా డబుల్ బెడ్రూమ్ గురించి ఏమన్నా గవర్నమెంట్ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మీకు రావాలని ఎట్లా చెప్తావు చెప్పండి.
నమస్తే ఎమ్మెల్యే గారు, నా పేరు ఆదిలక్ష్మి, నేను హెచ్ఎస్సి సెకండ్ ఇయర్. మీరు మొన్న కాలేజ్కి వచ్చి నన్ను అభినందించారు. ఫైవ్ థౌజండ్ మనీ గిఫ్ట్ కూడా ఇచ్చినారు. మేము చాలా పేదరికంలో ఉన్నాం. మాది అక్కడ సైడ్ వాసవి నగర్ అని ఉంటుంది. మురుకు మురికి కాలువ పక్కన మా ఇల్లు ఉంటుంది. చుట్టుపక్కల చెట్లు, దోమలు, ఈగలు అన్నీ ఇవే ఉంటాయి. వర్షం పడ్డదంటే మేము రాత్రి మొత్తం జాగారం చేయాలి వస్తా చేయాల్సి వస్తుంది. మేమందరం ఒకవేళ వర్షం పడ్డప్పుడు నేను చదువుకోవాలంటే దీపం కింద కూర్చొని చదువుకుంటాను.
అమ్మాయి చెప్పలేకపోతా ఉంది. ఎమ్మెల్యే గారికి అంబులు రిక్వెస్ట్ చేయడం అమ్మాయి ఏంటంటే వాళ్ళకు ఊరికి దూరంగా బ్రతుకుతా ఉన్నారు. ఒక మురికి గుంట పక్కన వాళ్ళ చిన్న గుడిసె, ఏదైనా అనివార్య కారణాల వల్ల అంటే వర్షం రెగ్యులర్గా వస్తుంది, పగలు వస్తే పర్వాలేదు, నైట్ వస్తే అందరూ అక్కడ జాగారం చేయాల్సి వస్తుంది. ఏదైనా సంక్షేమ పథకాలు కానీ ఎలాంటి ఏమైనా డబుల్ బెడ్రూమ్ మాకు శాంక్షన్ మంజూరు చేసి ఇలాంటి ఆర్థిక పరిస్థితి బాగాలేని కుటుంబానికి మీరు శాంక్షన్ చేసి ఉద్దేశం ఏదైనా ఉంటే ఒకసారి మా వంతు దయ ఉంచి మాకు ఆ ఇల్లు శాంక్షన్ చేస్తే మీకు నిజంగా మీకు రుణపడి ఉంటానని అమ్మాయి చెప్పదలుచుకుంది. కాకపోతే చెప్పలేక అమ్మాయి బాధతో ఆగిపోయింది. ఆ అమ్మాయి చెప్పాల్సిన విషయం మీకు చెప్తున్నానండి. ఏంటంటే ఫర్దర్గా వాళ్ళకి ఇల్లు లేదు, తాగడానికి మంచి నీరు లేదు, చుట్టూరు దోమలు, ఈగలు, దుర్వాసన, ఆ మురికి గుంట, ఆ ఖాళీ బాటిల్స్ అవన్నీ దాంట్లో మధ్యలో వాళ్ళు జీవించాల్సి వస్తుంది. సో దానికోసం ఒక డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేయండి సార్ వీలవుతే. ఇప్పటికీ నేను ఏదో కొంచెం ఇంటర్లో స్టేట్ ర్యాంక్ వచ్చినందుకు మీరు అభినందించారు, నన్ను చాలా అది చేసి ప్రోత్సహించినందుకు కూడా నేను ఈ పట్టణ ప్రాంత ఈ ప్రాంతానికి ఒక మంచి పేరు తీసుకురావాలని అమ్మాయి రిక్వెస్ట్ చేస్తుంది. ఇంకొకసారి చేయమ్మా ఎమ్మెల్యే గారికి చెయ్యి, ఏం కాదు చేయండి
సార్, నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మాకు ఇల్లు లేదు, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు శాంక్షన్ శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాను.
శాంక్షన్.
మీరు అలా చేయడం ద్వారా నేను ఇంకా బాగా చదువుకుంటాను. ఫ్యూచర్లో కాలేజీకి కానీ మా ఫ్యామిలీకి ఈ ఊరికి మంచి పేరు తెస్తాను అనుకుంటున్నాను. నేను ఇంకా గట్టి నమ్మకంతో చదువుతాను.
రైట్. ఆదిలక్ష్మికి ఒక్కరికి హెల్ప్ చేసినట్టు కాదండి, ఇలాంటి పరిస్థితి బాగాలేని పిల్లవాడికి ప్రతి ఒక్కరికి భరోసాగా ఉండవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. సో ఈ అమ్మాయినికి మనం ముందుకు తీసుకెళ్తే ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్ళినట్టు భరోసా కలిగి వాళ్ళు ఇంకా ఈ ఈ సమాజంలో ఒక వాళ్ళు కూడా ఆనిముత్యంలాగా ముందుకు వెళ్తారంటూ మనం నిజంగా ఈ అమ్మాయిని చూసి మనం నేర్చుకోవాల్సి వస్తుంది. మనసు ఉంటే మార్గం ఉంటది, చదవాలనే తపన ఉంటే ఎంత దళిద్రానైనా ముందుకు ఎదుర్కొని పోవాలనే ఈ రోజు నిజంగా ఆదిలక్ష్మి ఆ మాట ప్రూవ్ చేసింది. ఎందుకంటే ఒక చదువుకోవడానికి కరెంటు కూడా లేని పరిస్థితుల్లో దీపం ముందు కూర్చొని చదువుకుంది. అంటే ఒకప్పుడు ఇలా దీపం కింద చదువుకునే వాళ్ళు, అందుకే వాళ్ళు సక్సెస్ అయ్యారు అనేవాళ్ళు. కాకపోతే ఈ రోజు నిదర్శనం మనకు ఈ అమ్మాయి కనిపిస్తుంది. ఊరికి దూరంగా బ్రతుకుతూ ఒక కుంట దగ్గర దోమలతో, ఈగలతో, దుర్వాసనతో నిత్యం అక్కడ చెత్త కుండి పక్కనే ఉండి ఒక చిన్న గుడిసెలో ఏడు మంది వర్షం వస్తే వాళ్ళు అసలు పగలు వర్షం వచ్చినప్పుడు ప్రాబ్లం ఉంటుంది, కానీ నైట్ వర్షం వస్తే ఇంట్లో నీళ్ళు వస్తున్నాయి అంటే గుడిసెలకు చుట్టూరు వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని అది వర్షం ఎప్పుడు తగ్గుతుంది, ఎప్పుడు నీళ్ళు పోతాయి అని మళ్ళీ పడుకునే వాళ్ళు గంట రెండు గంటలు. అలాంటి ఆర్థిక పరిస్థితులు బాగలేని స్థితిలోకి వెళ్ళి కూడా ఈ అమ్మాయి గవర్నమెంట్ కళాశాలలో చదువుకుని ఈ రోజు ఈ పట్టణ ప్రాంతానికి ఒక పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికైనా నిజంగా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా సరే వీళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయాలనుకుంటే నిజంగా వీళ్ళకు స్వచ్ఛందంగా నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయము, ఏదైనా డబుల్ బెడ్రూమ్ స్కీమ్, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్, సంక్షేమ పథకాలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళకు కొన్ని అందట్లేదని ఆ అమ్మాయి చెప్తా ఉంది. నోరు అంటే కళ్ళు తెరిస్తే కంటి నిండా నీళ్లు తప్ప మరేమీ కనపడని పరిస్థితుల్లో అమ్మాయిని చూస్తా ఉన్నాం. ఎందుకంటే అమ్మాయిని ఇంటర్వ్యూ చేద్దామని పిలిచాం కాబట్టి అమ్మాయి అసలు చెప్పలేకపోతుంది. ప్రతి విషయానికి ఏడుపు ఒకటే ముందు పెడుతుంది. ఎందుకంటే అమ్మాయి చూస్తూ చూస్తూ చిన్నప్పటి నుంచి కష్టాలను చూస్తూ పెరుగుతూ ఈ స్థితికి వచ్చిందంటే నిజంగా మనం అలా మనలో ఆ అమ్మాయి కళ్ళల్లో నీళ్ళు వస్తుంటే మన కళ్ళలో నీళ్లు తిరిగే పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో ఈ అమ్మాయి నిజంగా జీవనం సాగిస్తూ ఉంది. ఊరికి దూరంగా అంటే దాదాపుగా రెండున్నర కిలోమీటర్ల దూరానికి వెళ్ళి రోజు అప్ అండ్ డౌన్ చేస్తుంది. ఒక పూట తిండి సాయంకాలం మళ్ళీ తిరిగి అదే గుడిసెకు చేరుకొని దీపం పెట్టుకొని ఏదైనా చదవాలనే తపనతోని ఇలా చాలా మంది మేధావులు కూడా అలాంటి దీపంగా అంబేద్కర్ కూడా మనం స్ట్రీట్ లైట్ కిందనో ఎక్కడో దీపం పెట్టుకొని ఆ రోజు రాజ్యాంగం రాసిండని మనం గొప్పగా చెప్పుకుంటాం. మళ్ళీ ఈ రోజు ఈ అమ్మాయిని చూస్తా ఉన్నాం. ఎవరైనా సమాజంలో సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరూ ఏదైనా ఆర్థిక సాయం చేయాలని ఈ అమ్మాయి కొన్నంత ఆశతో ఎదురు చూస్తూ విరాళాల కోసం ఏదన్నా అమ్మాయికి ఆర్థిక సాయము ఏదన్నా జనరల్గా చేస్తారని దేవుడికి ఎదురు చూస్తున్నట్టు చూస్తుంది ఈ ఆదిలక్ష్మిని. నిజంగా ఆదిలక్ష్మి చెప్పకనే చెప్తుంది, మా ఆర్థిక పరిస్థితి ఇది, ఒకే గుడిసెలో ఏడు మంది మూడు నిత్యం మేము జీవనం సాగిస్తూ ఉన్నాం. మా అమ్మ నాన్న పొద్దున మేము లేవముందుకే ఊర్లో అదేదో ఆ తిరుగుతూ అమ్ముకునే వాళ్ళంట, మళ్ళీ ఎప్పుడు ఈవినింగ్ కల్లా వాళ్ళు వచ్చేస్తారంట. ఒకవేళ నిజంగా వీళ్ళు ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే తలా ఒక చెయ్యి వేసి తలా రూపాయి రూపాయి పోగు చేస్తే పది రూపాయలు అవుతాయి, పది పది రూపాయలు పోగు చేస్తే లక్ష రూపాయలు అవుతాయి.
ఒకరికి లక్ష రూపాయలు అమ్మా లక్షణ అనొచ్చు, వెయ్యి మందిలకు అనుకుంటే లక్ష రూపాయలు చాలా సులువుగా ఉంటాయి. ఇలాంటి అమ్మాయిని మనం చేరదీద్దాం, ఆర్థిక సాయం చేద్దాం, చెయ్యూతనిద్దాం, చెయ్యి చెయ్యి కలుపుదాం, అమ్మాయిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. ఈ కల్వకుర్తి పట్టణం ఈ కల్వకుర్తి పట్టణం ఇప్పుడిప్పుడే చాలా అభివృద్ధి దిశలో ఉంటుంది. ఇలాంటి ఆర్థిక బా ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళని మనం చేయూతనిచ్చి ఈ అమ్మాయిని మనం ఉన్నత శిఖరాలకు ఎదిగేటట్టు తలా ఒక చెయ్యితోని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరిని మీ టీవీ నుంచి నేను నిజంగా వాళ్ళని హెల్ప్ కోసం, ఒక దాతల దాతల కోసం ఎదురుస్తున్న అమ్మాయి కోసం మన వంతు కృషిగా మన వంతు చేతనైనంత చేయూతనిచ్చి అమ్మాయికి ఏదో రకంగా అమ్మాయిని ఉన్నత స్థితులకు, ఉన్నత చదువులకు, ఉన్నత కెరియర్ కోసం తీసుకెళ్లాలని ఈ అమ్మాయిని నిజంగా ఎంకరేజ్మెంట్ చేస్తే చాలా ఉన్నతమైన స్థానంలోకి వెళ్తుంది. అలాగే పుట్టిన ప్రాంతానికి కూడా ఒక పేరు తీసుకొస్తుందని ఈరోజు అమ్మాయి చెప్తుంది. ఆఫ్ the record చెప్తా ఉంది, చాలా బాధలు రికార్డులో చెప్పలేకపోతుంది. దయచేసి అర్థం చేసుకొని ముందుకు తీసుకెళ్తారని మీటింగ్ నుంచి మా మేనేజ్మెంట్ గారు మేము కానీ నిజంగా ఇక్కడున్న కల్వకుర్తిలో ఉన్న ప్రతి మేధావులకి, మేధావుల సంఘాలకి, మేధావులకి, కర్షకులకి, చాలా మంది డాక్టర్స్కి, చాలా మంది ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ప్రతి ఒక్కరు నేను అంబు రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆదిలక్ష్మి అనేది ఎవరైనా ఆర్థిక సాయం చేయాలనుకుంటే చెయ్యండి. అమ్మాయి కల్వకుర్తికి ఖచ్చితంగా ఒక పేరు తీసుకొచ్చే ప్రయత్నంలో ఉంటుంది. ఇలాంటి వాళ్ళని మనం చేరదిద్దాం, ఇలాంటి వాళ్ళని మనం ఆశీర్వదిద్దాం, ఇలాంటి వాళ్ళకు మనం ఒక తోడుగా ఉందాం, భరోసాగా ఉందాం, నీడనిద్దాం, గౌరవిద్దాం, కాపాడుకుందాం. మీరందరూ కూడా ఈ అమ్మాయి చేయూతలో పాలు పంచుకుంటారని నేను ఆశిస్తూ మీకోసం మరొక గెస్ట్ మరో వారం కలుద్దాం. చూస్తున్నాం మీ టీవీ న్యూస్. నేను మీ ప్రసాద్.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.